జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ 2025లో సూర్యుడు, బుధుడు, గురువుల కలయికతో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మేష, వృషభ, కన్య రాశులకు అనుకూలంగా ఉంటుందని చెబుతున్నారు. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశికి మారుతూ ఉంటాయి. జూన్ నెల చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఈ నెలలో మిథునరాశిలో అరుదైన గ్రహాల కలయిక ఏర్పడనుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు జూన్లో మిథున రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత సూర్యుడు జూన్ 15, 2025 ఉదయం 7:08 గంటలకు మిథునంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలోనే గురువు కూడా మిథునంలోనే ఉంటాడు. అటువంటి పరిస్థితిలో సూర్యుడు, బుధుడు, గురువు కలయిక చోటు చేసుకోవడంతో త్రిగ్రాహి యోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం కొన్ని రాశిచక్ర గుర్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది, ఎందుకంటే ఈ యోగం ప్రజల జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. మరి ఈ అదృష్ట రాసుల వారు ఎవరో తెలుసుకుందాం. త్రిగ్రాహి యోగంతో ఈ మూడు రాసుల కష్టాలు తీరుతాయి. మేష రాశి వారికి త్రిగ్రాహి యోగం వలన అనేక లాభాలు ఉంటాయి. ఈ యోగం మేష రాశి వారి జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది, సానుకూల శక్తిని పెంచుతుంది. మేష రాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. ఎప్పటి నుంచో మీరు ఏ విషయంలోనైనా ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే, ఈ సమయంలో అవన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిని కూడా పూర్తి చేసే సక్సెస్ని అందుకుంటారు. కొత్తగా వ్యాపారాన్ని మొదలుపెడితే ఎక్కువ లాభాలు పొందవచ్చు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి త్రిగ్రాహి యోగం అనేక లాభాలను అందిస్తుంది. ఈ రాశివారు ఈ సమయంలో మతపరమైన పనుల్లో చురుకుగా ఉంటారు. పని ప్రదేశంలో సక్సెస్ని అందుకుంటారు. వ్యాపారంలో కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. సక్సెస్ని కూడా అందుకుంటారు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో పాత మిత్రుడిని కూడా కలుసుకుంటారు. ఇది వరకు కంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. కన్యా రాశి వారికి త్రిగ్రాహి యోగం అనేక ఫలితాలను ఇస్తుంది. మూడు గ్రహాల కలయిక వలన ఈ రాశి వారికి సంతోషం ఉంటుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. కోర్టు కేసుల నుంచి ఉపశమనం ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఉద్యోగంలో కూడా అన్ని శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారులకు ఈ సమయంలో అధిక లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో బంధం దృఢంగా మారుతుంది.
గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. త్రిగ్రాహి యోగం అనేక రాసులకు శుభప్రదం. అయితే ఇది కేవలం ఊహాజనితం. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.